హాయ్ ఫ్రెండ్స్, మేము గుడికి బయలుదేరేటప్పటికి ఎంత చీకటిగా ఉందో చూడండి. ఇంకా రెండు రోజుల ముందే టికెట్ అయితే బుక్ చేసుకున్నాం, మూడు వందల రూపాయలండి అభిషేకానికి. మేము వెళ్ళేటప్పటికి అభిషేకం స్టార్ట్ అయిపోయింది. మా పేర్లు అవి కూడా ముందే చదివేస్తారు, వాళ్ళ దగ్గర ఉంటాయి కాబట్టి. తర్వాత కూడా అర్చనలో కూడా చేశారండి. మేము అలంకరించేసాక దేవుణ్ణి ఇంకా మళ్ళీ కూడా పేర్లు అవి చదివారనమాట. ఇక్కడ చక్కగా అభిషేకం అది పూర్తి అయిపోయింది, హారతి ఇచ్చేస్తున్నారు. ఇంకా బయట కూర్చోమన్నారనమాట దేవుణ్ణి అలంకరించడానికి. ఈ పక్కన శివాలయంలో కూడా చక్కగా అభిషేకం అది జరుగుతుందండి. చాలా బాగా చేశారు అభిషేకాలన్నీ కూడాని. ఇంకా దేవుళ్ళన్నీ దర్శించుకున్నాం. ఇంకా ఇక్కడ శివ రావి చెట్టు కాడ కొబ్బరికాయ కొట్టారని మా వారు అయితేని. ఇంకా కూర్చున్నాము. ఇంకా మా వారైతే నిద్రపోతున్నారు. మా వారే కాదు, అక్కడ అభిషేకానికి వచ్చిన మగవాళ్ళందరూ కూడా ఇంకా నిద్రపోతున్నారు. ఇంకా అలంకరించేశారండి, లోపలికి పిలిచారు. అదిగోండి వినాయకుని దర్శించుకోండి మంచిగా. ఇంకా మాకు మేము అన్ని పూజలు అయిపోయాక అన్ని దేవుళ్ళని దర్శనం చేసుకున్నాం. ఇంకా ప్రసాదాలు కూడా ఇచ్చారండి.